కాకినాడ జిల్లా మన్యంలో పెద్ద పులి పంజా విసిరింది. ప్రత్తిపాడు మండలంలో కొండలపై ఉన్న తండాలో పశువుల మందపై దాడి చేయడంతో కలకలం రేపింది. బాపన్నదారలో ఆవుదూడను వేటాడిన పులి ఎటు వెళ్ళిందో అంతు చిక్కడం లేదు. అది సంచరించిన ప్రదేశంలో దాని పాదముద్రలు కనిపించగా ట్రాప్ కెమెరాలకు చిక్కలేదు. రెండేళ్ల క్రితం ఇదే ప్రాంతంలో రాయల్ బెంగాల్ టైగర్ దాదాపు రెండు నెలల పాటు అటవీ యంత్రాంగాన్ని ముప్పుతిప్పలు పెట్టి నలభై ఊళ్లను భయపెట్టింది. బోన్లో ఎరపెట్టినా చిక్కలేదు. ప్రత్తిపాడు, ఏలేశ్వరం, శంఖవరం, రౌతులపూడి మండలాల్లోని మైదాన మన్యం ప్రాంతాలలో నచ్చినట్టు తిరిగి వెళ్ళింది. తాజాగా మళ్లీ పులి రాక కంగారు పుట్టిస్తోంది. ఈ ప్రాంతాన్ని పులి కారిడార్గా మార్చుకుందా అనే వాదన వినిపిస్తోంది. అడవులు తగ్గి మైనింగ్ కార్యకలాపాలు పెరిగి వన్యప్రాణుల ఆవాసాలు చెదిరిపోతుంటే పులులు అభయారణ్యం నుంచి జనారణ్యంలోకి మళ్లడం రివాజే. జనాన్ని అప్రమత్తం చేయడం తప్ప పులిని బంధించే మంత్రాంగం చేయలేరని అప్పుడు ఈ ప్రాంతానికి వచ్చిన బెబ్బులి రుజువు చేసింది. ఇప్పుడు వచ్చిన పులి ఎన్నాళ్ళుంటుందో, ఏ అడవికి చేరుతుందో. Jpm jindagee.